Kadapa జిల్లా మైదుకూరు ప్రభుత్వ డిగ్రీ కళాశాలలో స్వచ్ఛత హై సేవా కార్యక్రమంలో భాగంగా ప్రిన్సిపల్ డాక్టర్ పి నారాయణరెడ్డి అధ్యక్షతన కళాశాల ఆవరణలోని కంపచెట్లని తొలగించి అపరిశుభ్రంగా ఉన్న పరిసరాలను శుభ్రం చేయడం జరిగింది. NSS programme officer doctor PV Krishna Reddy పర్యవేక్షణలో ఈ కార్యక్రమం జరిగింది. ఈ సందర్భంగా కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ పి నారాయణరెడ్డి విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు కేవలం తమ కళాశాలను మాత్రమే కాకుండా చుట్టూ ఉన్న పరిసరాలలో గల అపరిశుభ్రతను తీసివేయటంలో ప్లాస్టిక్ పేపర్లని, చెత్తాచెదారాన్ని తొలగించి పరిసరాలను శుభ్రం చేయటం చాలా మంచి కార్యక్రమం అని, ఇలాంటి కార్యక్రమాలలో కేవలం ఎన్ఎస్ఎస్ వాలంటీర్లు మాత్రమే కాకుండా విద్యార్థులు అందరూ స్వచ్ఛందంగా ముందుకు వచ్చి పాల్గొనాలని సూచించారు. కార్యక్రమంలో NSS programme officer doctor P V Krishna Reddy, vice principal Subhan Saheb, Shrimati Anuradha Lakshmi, RRC coordinator Ayyavaru Reddy, Narasimharao, Navaneeshwar Reddy, Chennarayudu, Shiva, Keshava, Sivakrishna తదితర అధ్యాపక, అధ్యాపకేతర సిబ్బంది పాల్గొన్నారు. సహాయ న్యూస్ వీడియోలు మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి.